ఇది మీరు చూస్తున్న రోడ్డు జనగామ నుండి సూర్యాపేట పోయే నేషనల్ రోడ్డు. ఇది నిత్యం వేలాది వాహనాలతో రద్దీగా ఉండే నేషనల్ రోడ్డు. ఇదే రోడ్డుకు ఈ రోడ్డు కూడా త్వరలో నాలుగు లైన్ల రోడ్డుగా మారబోతుంది. ఇది కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని అమలు చేసిందండి. ఈ రోడ్డుకి అయితే ఈరోజు మంచి ఒక సైడ్ వచ్చిందండి. మొత్తం ఐదు ఎకరాల వ్యవసాయ భూమి రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉన్నదండి. మనం వీడియోలో చూస్తున్నాం. ఒక నాలుగు మూడు ఒక బాక్స్ లాగా కూడా ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్కు దగ్గరలో ఒక చౌరస్తా ఉంటుందండి. ఆ చౌరస్తాకు కేవలం ఒక ఐదు వందల మీటర్ దూరంలోనే ఈ సైడ్ ఉంటుందండి. ఇది మనం ప్లాట్ లాగా కూడా విభజించి అమ్ముకోవచ్చు. ఒకవేళ మనకి రోడ్డు కాక four way four way line work start అయిందంటే మనకు దీని రేటు అమాంతంగా పెరుగుతుందండి. ఈ టైంలో తీసుకుంటే దీని రేటు కూడా మనకు మనకు తక్కువ రేట్లో రావచ్చు. దీనికి తెలంగాణ రాష్ట్రం పాస్బుక్ ఉన్నది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా డబ్బులు ఇస్తున్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. నేల మాత్రం ఎక్సలెంట్ అండి. మట్టి రకం ఎర్ర మట్టి. ఇందులో బోరు బావి కానీ ఏం లేదండి. మనం కావాలంటే మనం వేసుకోవచ్చు. ఒక మనకు ఒక వెంచరు వెంచరు కూడా చేసుకోవచ్చు అండి. హైవే రోడ్డుకు ఉన్నది కాబట్టి మనం దీన్ని వెంచర్ పర్పస్లో కూడా దీన్ని తీసుకోవచ్చు. ఇది రైతు చెప్తున్న ధర ఎకరానికి ఒక కోటి ఇరవై లక్షలు చెప్తున్నాడండి. కూర్చుంటే తగ్గవచ్చు. చూస్తున్నాం మనం, జనగామ జిల్లా కేంద్రం నుండి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో, సూర్యాపేట నుండి యాభై కిలోమీటర్ దూరంలో ఈ సైడ్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. దీని దగ్గరలోనే కూడా మనకు ఒక ఇండియన్ ఆయిల్ బంక్ ఉంటుంది. చూడొచ్చు మనకు ఇండియన్ ఆయిల్ బంక్ అండి అది. ఈ ల్యాండ్కి సంబంధించిన తెలంగాణ భూమి పత్రాలు ఉన్నాయి. ఈ ఈ ల్యాండ్కి సంబంధించిన పంతొమ్మిది వందల యాభై నుండి ఇప్పటి వరకు మనకు అన్ని రకాల పేపర్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. Okay friends, thank you.